బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ వాస్తును, జ్యోతిష్యాన్ని బలంగా నమ్ముతారు. తెలంగాణలో రెండుసార్లు అధికారంలోకి వచ్చి కూడా వాస్తు కారణంగానే కేసీఆర్ సెక్రటేరియట్కు పెద్దగా వెళ్లలేదు. కేసీఆర్ ఆస్థాన వాస్తు కన్సల్టెంట్ అయిన సుద్దాల సుధాకర్ తేజ సలహాల కారణంగా కేసీఆర్ పాలన మొత్తం ప్రగతి భవన్ నుంచే కొనసాగించారు. పైగా వాస్తు సరిగా లేదని సెక్రటేరియట్ను కూల్చివేసి 1000 కోట్లతో కొత్త సెక్రటేరియట్ను నిర్మించారు. అయితే అంతగా వాస్తును నమ్మి కొత్త సెక్రటేరియట్ నిర్మించిన కేసీఆర్ అందులోకి అడుగు పెట్టకముందే అధికారాన్ని కోల్పోయారు. అయినా కేసీఆర్ మాత్రం వాస్తు మీద తనకున్న నమ్మకాన్ని కోల్పోలేదు. వాస్తు వల్లనే అసెంబ్లీ ఎన్నికల్లో తాము ఓడిపోయానని భావించారు. అయితే ఈ ఓటమికి సెక్రటేరియట్ వాస్తు కారణం కాదని, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం telangana భవన్ వాస్తు బాగోలేకపోవడమే అసలు కారణమని ఆస్థాన వాస్తు విద్వాంసులు కేసీఆర్ను నమ్మించారని తెలుస్తోంది. అదే నిజమని భావిస్తున్న కేసీఆర్ త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో నైనా ఎక్కువ సీట్లు గెలవాలంటే వాస్తు ప్రకారం తమ కార్యాలయంలో కొన్ని మార్పులు చేయాల్సిందే అని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా కార్యాలయంలోకి వెళ్లే ప్రధాన గేటు మారుస్తున్నారు. ప్రస్తుతం telangana భవన్ ప్రధాన ద్వారం వాయువ్యం వైపు ఉండగా ఈశాన్యం వైపు మరో గేటును సిద్ధం చేస్తున్నారు. వాయువ్యం వైపు నుంచి రాకపోకలు మంచిది కాదని వాస్తు నిపుణులు చెప్పినట్లు సమాచారం. దీంతో ఈశాన్యం వైపు నుంచి వాహనాల రాకపోకలు సాగించేందుకు వీలుగా ప్రత్యేకంగా ర్యాంపు సిద్ధం చేస్తున్నారు. telangana భవన్కు వీధిపోటు ఉండడంతో ఆ ప్రతికూల ప్రభావాన్ని అధిగమించేందుకు మార్పులు చేస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. కార్యాలయం లోపల కూడా అవసరమైన మేరకు స్వల్ప మార్పులు చేర్పులు చేస్తున్నట్లు సమాచారం. మరి ఈ వాస్తు మార్పులైనా బీఆర్ఎస్కు కలిసి వస్తాయా చూడాలి.